Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు పప్పులేవి నానబెట్టకుండా రుబ్బకుండా చాలా ఈజీగా నిమిషాల్లో తయారు చేసుకునే ఒక మంచి టేస్టీ స్పాంజి దోస రెసిపీని చూపించబోతున్నానండి. సో ఈ దోశని మనం అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. సో ఈ స్పాంజీ దోశల్ని ఏ విధంగా తయారు చేయాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల మరమరాలు వేసుకోవాలి. వీటినే బొరుగులు, అలాగే తెలంగాణ సైడ్ పేలాలు అని కూడా అంటారు. ఈ రెండు కప్పుల మరమరాలు వేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వ, దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారు, ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఇందులోకి అరకప్పు పెరుగు వేసుకోండి. తర్వాత అదే కప్పుతోని ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత పెరుగు మిశ్రమం అంతా కూడా రవ్వలో చక్కగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ రవ్వ మిశ్రమానికి మూత పెట్టుకుని పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఇంతలోపు మనకు మరమరాలు కూడా చక్కగా నానిపోతాయి. ఇక్కడ చూడండి, మరమరాలు నానిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ నానబెట్టుకున్న మరమరాలని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత నానబెట్టుకున్న రవ్వ మిశ్రమం ఉంది కదా, దీన్ని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఏమీ అవసరం పట్టవండి. ఒకవేళ మీకు అవసరం పడితే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండి మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ మిక్సీ జార్లోకి కొద్దిగా పిండి ఉండిపోతుంది కదా, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ పిండి మిశ్రమంలోకి వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇదంతా కూడా చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ సోడా ఉంటే సోడా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. బేకింగ్ పౌడర్ వేసిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ బేకింగ్ పౌడర్ మొత్తం కూడా పిండి మిశ్రమంలో కలిసేటట్టు బాగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ కూడా చూడండి పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు దోశ వేసుకోవడానికి స్టవ్ పైన దోశ పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేయండి. టిష్యూతోని ఆయిల్ అంతా కూడా తుడిచేసుకోవాలి. పెనం కాస్త వేడెక్కిన తర్వాత ఒక గరిటెడు పిండి తీసుకొని ఈ విధంగా కొంచెం మందంగా ఉండేటట్టుగా స్ప్రెడ్ చేసేసుకోండి. మనం స్పాంజి దోశ తయారు చేసుకుంటున్నాం కాబట్టి కాస్త మందంగానే ఉంటే బాగుంటుంది. ఇలా దోశ వేసుకున్న తర్వాత పైనుండి ఇష్టం ఉంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా దోశ ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపుకి ఫ్లిప్ చేసేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోశని కాల్చుకోవాలి. చూడండి, దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేద్దాము. ఆ తర్వాత సేమ్ ఇదే ప్రాసెస్లో మరొక దోశను కూడా వేసుకుందాము. ఇలా ఒక గరిటెడు పిండి వేసుకున్న తర్వాత కొంచెం మందంగా ఉండేటట్టుగా స్ప్రెడ్ చేసేసుకోండి. పైనుంచి మీకు నచ్చితే ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే వితౌట్ ఆయిల్ కూడా మనం ఈ స్పాంజ్ దోశల్ని తయారు చేసుకోవచ్చు. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసేసుకొని ఇటువైపు కూడా చక్కగా కాల్చుకోవాలి.
సో ఫ్రెండ్స్ చూడండి, మనకు spongy dosa అయితే రెడీ అయిపోయింది. ఎటువంటి పప్పులు నానబెట్టకుండా ఇలా మనం నిమిషాల్లో ఈ స్పాంజి దోశల్ని చాలా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఈ దోశల్ని నేను పండు మిర్చి టమాటా చట్నీతోని సర్వ్ చేసేసుకుంటున్నాను. ఈ రెసిపీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ చట్నీ కాంబినేషన్తో ఈ స్పాంజి దోశలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.